సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రధాని ప్రగతి ప్రదాతకు స్వాగతం పలుకుతూ ఈరోజు ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది ప్రాజెక్టులు శంకుస్థాపనలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. మీరు చూసుకున్నట్లయితే పూడిమడక దగ్గర ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ దాదాపు 1,85,000 కోట్లతో దీన్ని అయితే శంకుస్థాపన చేస్తున్నారు. విశాఖ కేంద్రంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం 149 కోట్లు అవుతున్నాయి. దీన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇక రోడ్ల విస్తరణకు సంబంధించి విస్తరణ దాదాపు 10 ప్రాజెక్టులు అయితే విస్తరణ అయితే జరగబోతున్నాయి. ఇక నెక్స్ట్ కృష్ణపట్నం పారిశ్రామిక పార్క్ను కూడా ఈరోజే మనకి ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. ఇక జాతికి అంకితం చేయబోతున్నాయి కొన్ని అయితే ఉన్నాయి. 6 రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి ఈ విధంగా శంకుస్థాపన చేయబోతున్నారు. అదేవిధంగా నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్కుకి సంబంధించి కూడా ఈ బల్క్ డ్రగ్ పార్క్ని అయితే ప్రారంభిస్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే 7 దాదాపు 234 కిలోమీటర్లకు సంబంధించిన 7 ప్రాజెక్టులు కూడా శంకుస్థాపన చేయబోతున్నారు. అదేవిధంగా 3 రైల్వే లైన్లకు సంబంధించి రాయలసీమలో 2 రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి రాయలసీమలో 2, మామూలుగా ఒకటి అనమాట. మొత్తంగా 3 రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఈరోజు అయితే చేస్తున్నారు. మొత్తంగా ఎంత మనకి విశాఖపట్నంలోని వెంకటాద్రి వంటిల్లు రెస్టారెంట్ నుండి ఏయూ ఇంజనీరింగ్ కళాశాల వరకు వీరి రోడ్ షో అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత సాయంత్రం మనకు 5:30కు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ అయితే ఉంటుంది. సో ఈ విధంగా కీలక ప్రాజెక్టులు ఏపీకి ఎప్పుడూ లేని విధంగా ఇన్ని ప్రాజెక్టులు అయితే ఈరోజు శాంక్షన్ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.